హాయ్ అండి, ప్రేమంటారా ఇరవై ఒకటో భాగం వినండి. ఆంటీ మీతో మాట్లాడాలి, మీరు ఫ్రీగా ఉంటే అంది నీలు. చెప్పు నీలు అందావిడ. క్రిష్ గురించి చెప్దామని. క్రిష్ చిన్నప్పటి నుంచి చాలా సెన్సిటివ్. క్రిష్, నేను, అక్షు ముగ్గురు చిన్నప్పటి నుండి ఫ్రెండ్స్. క్రిష్కి అక్షు అంటే చాలా ఇష్టం. స్కూల్ నుండి కాలేజ్ వరకు ముగ్గురు కలిసే, ఏది చేసినా ముగ్గురు కలిసే. అలాంటి టైంలో మా ముగ్గురు లైఫ్లోకి కిరణ్ వచ్చాడు. వచ్చిన కొద్ది రోజులకే మాలో ఒక్కడైపోయాడు. మేము కాలేజ్ డిబేట్లో పార్టిసిపేట్ చేసాం. నలుగురు ఫైనల్కి వచ్చాం. మాలో ఇద్దరే నేషనల్ డిబేట్కి వెళ్ళాలి. అందరిలో ఎక్కువ పాయింట్స్ అక్షుకి వచ్చాయి. డిబేట్కి తన పార్ట్నర్ని సెలెక్ట్ చేసుకునే ఛాన్స్ అక్షుకి వచ్చింది. క్రిష్తో సహా అందరూ అక్షుతో వెళ్ళబోయేది క్రిష్ అనుకున్నారు. అక్షు మాత్రం కిరణ్ పేరు చెప్పింది. అక్కడి నుండి క్రిష్కి రోజు ఏదో ఒకటి తను అనుకున్న ఆశపడ్డా అన్నీ దూరం అవుతున్నాయి అని ఫీల్ అవడం మొదలుపెట్టాడు. డిబేట్కి ప్రాక్టీస్ అని ఇద్దరూ ఎప్పుడూ కలిసి ఒక దగ్గరే ఉండేవారు. అక్షు క్రిష్ని దూరం పెట్టడం స్టార్ట్ చేసింది. నెమ్మది నెమ్మదిగా కిరణ్కి దగ్గరయ్యింది. డిబేట్ కోసం బెంగళూరుకు వెళ్ళి వచ్చేసరికి కిరణ్తో ప్రేమలో పడింది. ఈ విషయం తెలియని క్రిష్ ఆమెతో ఎప్పట్లానే ఉండేవాడు. చిన్నప్పటి నుండి అన్నీ షేర్ చేసుకునే మేము దూరం అవుతున్నాము అని అక్షుతో మాట్లాడదాం అనుకున్నాను. ఒకరోజు అక్షు నేను మాట్లాడుకుంటున్నాము. క్రిష్ని నెగ్లెక్ట్ చేస్తున్నావు అనిపిస్తోంది నాకు అన్నాను. అలా ఏం లేదు అంది. వాడు నిన్ను లవ్ చేస్తున్నాడు, అది నీకు తెలుసు అన్నాను. ఎలా తెలుస్తుంది? నాకు వాడెప్పుడూ నాతో చెప్పలేదే అంది. నువ్వంటే పిచ్చివాడికి అన్నాను. కిరణ్ నన్ను ప్రేమిస్తున్నాడు, నేను కూడా ఇష్టపడుతున్నాను. వాళ్ళ ఇంట్లో కొంచెం ప్రాబ్లం, కానీ కిరణ్ చూసుకుంటాడు. ఇక క్రిష్ అంటావా, నేను ఫ్రెండ్ అనుకున్నాను. నీతో ఎలా ఉన్నానో వాడితోటి అలాగే ఉన్నాను. వాడు దాన్ని లవ్ అనుకుంటే నేనేం చేయను? అయినా నేను ఎప్పుడూ వాడితో అలా బిహేవ్ చేయలేదే. వాళ్ళ మదర్కి నేను ఎప్పుడూ నచ్చను. కొడుక్కి ఫ్రెండ్గానే నచ్చను నేను, కొడుకు లవర్ అంటే చూడు. ఇవన్నీ ఎందుకు? నాకు వాడు ఒక ఫ్రెండ్. నా మీద ఆశలు పెట్టుకోవద్దను. నువ్వు చెప్పు వాడికి, లేదంటే నేనే చెప్తాను అంది. అక్షు మాటలకి నేనే షాక్ అయ్యాను. వాడేమైపోతాడో అని నువ్వొద్దు, టైం చూసి నేనే చెప్తాను అని చెప్పాను ఆంటీ అంది నీలు. ఆవిడ తన మాటలు నమ్ముతోందా లేదా అని ఆమెనే చూస్తోంది. ఆవిడ చాలా ఎక్సైటింగ్గా నువ్వు చెప్పావా అంది. అమ్మయ్య నమ్ముతోంది అని మళ్ళీ చెప్పడం స్టార్ట్ చేసింది. చెప్పలేకపోయానంటీ, క్రిష్కి పిచ్చి ప్రేమ అక్షు అంటే ఎలా చెప్పాలో తెలియలేదు. నెమ్మదిగా క్రిష్కి అర్థం అవడం స్టార్ట్ అయింది.
ఒకరోజు అక్షుతో నువ్వు చాలా మారిపోయావు, ఇదివరకుట్లా మాతో ఉండట్లేదు అన్నాడు. కొత్త కొత్త విషయాలు తెలుస్తున్నాయి, దూరంగా ఉండడమే బెటర్ అనిపిస్తోంది అంది అక్షు. ఏంటి కొత్త విషయాలు? మనం దూరంగా ఉంటే మంచిది అనిపించే అంత కొత్త విషయం అన్నాడు క్రిష్. అబ్బా, ఎవరికీ ఏమీ తెలీదు, అన్నిటికీ నాదే తప్పు అన్నట్టు ఎత్తి చూపడం తెలుసు మీ అందరికీ అంది అక్షు. ఎందుకు అలా మాట్లాడతావు? చిన్నప్పటి నుండి ఎలా ఉన్నాం మనం, అయినా నువ్వు కిరణ్ వచ్చాక మారిపోయావు అన్నాడు. దానికి అక్షు చేసిన గొడవ క్రిష్కి పెద్ద ఎదురు దెబ్బ. మాతో మాట్లాడడం మానేసింది. కనిపించినా పలకరించినా తప్పించుకుని వెళ్ళిపోయేది. అక్షు కిరణ్ ఇద్దరూ కలిసి తిరగడం, తనని నిర్లక్ష్యం చేయడం భరించలేకపోయాడు క్రిష్. ఇప్పుడు ఎంబీఏ కూడా నలుగురు కలిసి ఇక్కడే చేద్దామనుకున్నాం. వాళ్ళిద్దరూ మాతో కాకుండా మాకంటే ముందుగా వేరే కంట్రీలో జాయిన్ అయ్యారు. అలా జరిగాక చదువు వద్దు అన్నట్టు అయ్యాడు. నేనే ఇక్కడికి తీసుకొచ్చాను. నిన్నటి వరకు బాగానే ఉన్నాడు. డాక్టర్ కొంత మానసిక సమస్య ఉంది అన్నారు, కానీ ప్రాబ్లం అయితే లేదంటీ. అప్పుడప్పుడు అక్షు తన పక్కనే ఉన్నట్టు ఫీల్ అవుతాడు అంది నీలు. పాపం, ఎంతో ఇష్టపడ్డాడు ఆ అమ్మాయిని, అందుకే దురదృష్టవంతురాలు ఇంత ప్రేమను దూరం చేసుకుంది. నువ్వే జాగ్రత్తగా చూసుకో నీలు అంది ఆవిడ. మీకు ఇబ్బంది ఉండదంటీ, అన్నీ నేను చూసుకుంటాను అంది నీలు. సరే వెళ్ళు, పైన ఒక్కడే ఉన్నాడు, మెడిసిన్ టైంకి ఇవ్వు అంది. Thank you aunty, మీరు మాత్రం ఎప్పుడూ క్రిష్తో ఈ టాపిక్ మాట్లాడకండి ప్లీజ్ అంది. షూర్ నీలు, నీకు నా సహకారం ఎప్పుడూ ఉంటుంది అంది. Thanks aunty అని చెప్పి క్రిష్ రూమ్కి వచ్చేసింది అక్షు. అక్షు దగ్గర అక్షు, సాహితి, గ్రీష్మ ముగ్గురు కాలేజీలో ఫస్ట్ డేని చాలా ఎంజాయ్ చేశారు. సీనియర్స్ చాలా ఫ్రెండ్లీ. వాళ్ళు రిసీవ్ చేసుకున్న విధానం అక్షుకి చాలా నచ్చింది. ముగ్గురు కారు, డ్రైవరు, వంటకు మనిషి ఏదీ వద్దన్నారు. మేము కాలేజ్ లైఫ్ని పూర్తిగా ఎంజాయ్ చేస్తాము అని కాలేజ్ బస్సులో వెళ్తున్నారు. బ్రేక్ఫాస్ట్ చేసుకుంటున్నారు. నర్మదా బ్రేక్ఫాస్ట్కి ఇన్స్టెంట్స్ పౌడర్ ఇవ్వడంతో ఈజీగా ప్రిపేర్ చేసుకుంటున్నారు. లంచ్ కాలేజ్ క్యాంటీన్లో చేసి ఈవినింగ్ ముగ్గురు కలిసి ఏదో ఒక వెరైటీ చేస్తున్నారు. రెండు రోజులు నిమిషాల్లో గడిచిపోయాయి అంది గ్రీష్మ. అవును, నాకు అలాగే ఉన్నాయి. కానీ వాడెవడో నీ చుట్టూ తిరుగుతున్నాడు, గుర్తించావా అంది అక్షు. మర్చిపోయేలా చేశాడా వాడు అంటూ నవ్వుతోంది గ్రీష్మ. నీకంత నచ్చాడా అంది సాహితి. వాడో జోకరు, నువ్వు సరిగ్గా గమనించు. నిన్న క్యాంటీన్లో మనల్నే చూస్తూ వాడు ప్లేట్లో పక్కవాడు తింటుంటే తన ప్లేట్ ఏది అన్నట్టు చూశాడు చూడు నవ్వుతోంది గ్రీష్మ.
నువ్వన్నీ బాగానే గమనిస్తావు అంది సాహితి. అందరినీ కాకపోయినా నా వెనకపడే వాళ్ళని గమనిస్తాను. చాలా ఫన్నీ మూమెంట్స్ దొరుకుతాయి. మనం గమనిస్తున్నామని వాడికి తెలిసిందనుకో వాడు ఆశలు పెట్టేసుకుంటాడు. అందుకే చూసి చూడనట్టుగా చూస్తాను. రేపటి నుండి ఒక్కసారైనా నవ్విస్తాను నిన్ను, వాడు చేసే కోతి పనులు చెప్పి అంది గ్రీష్మ. పైకి కనిపించేంత నెమ్మది కాదు నువ్వు అంది అక్షు. రేపటి నుండి చూడు నా అల్లరి బయటకు వస్తుంది అంది గ్రీష్మ. ఇంకా ఏం గమనించావు చెప్పు అంది సాహితి. నీ పక్కన కూర్చుందే, పేరేదో మర్చిపోయాను అంది గ్రీష్మ. సుచి అని పిలవమంది, సుచిత్రాట అంది సాహితి. మీ పక్క రోలో లాస్ట్ రెడ్ షర్ట్ సుచికి లవ్వర్ అనుకుంటా, చూపులతోనే సినిమా చూపించేస్తున్నారిద్దరు అంది గ్రీష్మ. అబ్బబ్బా, ఎక్సలెంట్ అబ్జర్వేషన్ అంది Akshu. Thank you thank you అంది. ఇంజనీరింగ్ కాలేజీలో ఏమైందో తెలుసా? నాకు ఒకడు ప్రపోజ్ చేశాడు. లైట్ తీసుకో, నువ్వు నాకు నచ్చలేదని చెప్పాను. అయినా చుట్టూ తిరుగుతూనే ఉన్నాడు. నా గ్యాంగ్లో నాతో ఇంకో నలుగురు ఉండేవారు. ప్రీతి, సుజీ, మోని, జాన్వి. అందరం ప్లాన్ చేసాం. వాడు మళ్ళీ ప్రపోజ్ చేశాడు. అరే బాబూ, నువ్వు నాకు నచ్చలేదు, నా వెనకపడి నీ టైం వేస్ట్ చేసుకోకు అని ప్రీతిని పిలిచి ఇది నిన్ను ఇష్టపడుతోంది అని చెప్పాను. ముందు కన్ఫ్యూజింగ్గా చూశాడు. తర్వాత ఒకరి తర్వాత ఒకరు నలుగురు ప్రపోజ్ చేశారు. ఆ తర్వాత ఏమైందో మరో భాగంలో వినండి. Thank you.